మీ ఆయన రెండో పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఎలా ఒప్పుకున్నావు?
మా అత్తతోనే నేను ఒక్కదానే పడలేకపోతున్నాను, అందుకే ఒప్పుకున్నాను. ఏంటో ఆడబతుకు, చిన్నప్పుడు తల్లికి భయపడాలి, పెళ్ళయ్యాక అత్తకు భయపడాలి, ముసలితనంలో కోడలికి భయపడాలి.
అవును, మొన్నే కదా ఈ డ్రెస్ కొన్నావు, అప్పుడే కలర్ పోయిందేటి?
మా ఆయన తన కోపం నా మీద చూపించలేక బట్టలు ఉతుకుతున్నప్పుడు నా డ్రెస్సుల మీద చూపిస్తున్నారు. ఆటో. ఏ డింపుల్, వాచ్లో బ్యాటరీలు ఎందుకు తెస్తున్నావే?
మా సారు టైంని వేస్ట్ చేయొద్దన్నారమ్మా, అందుకే బ్యాటరీలు తీస్తాను.
టైంని వేస్ట్ చేయకూడదంటే వాచ్లో బ్యాటరీలు తీసేయడం కాదే.
మేడం.
ఎవరండి?
ఇంట్లో వంట చేయడానికి వంట మనిషి కావాలన్నారంట కదండి.
నీకు వంట చేయడం బాగా వచ్చా?
ఇంట్లో నోరూరించే గుమగుమలు అనే వంటల పుస్తకం పేరు ఎప్పుడైనా విన్నారండి?
ఆ విన్నాను, చాలా ఫేమస్ పుస్తకం కదా.
ఆ పుస్తకం రాసింది నేనేనండి.
ఓ అవునా? వంటగది వెనకతలుంది, వెళ్ళు.
సరే అమ్మగారు.
నాన్న, నదులకు ఆడోళ్ళ పేర్లు ఎందుకు పెడతారు?
ఉప్పెనలా ఒకేసారి ముంచేస్తారు కాబట్టి.
నాన్న, మనకు అసలు చుట్టాలే లేరేంటి?
మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి. అవును, అన్నీ అడుగుతున్నావు కానీ నీ ప్రోగ్రెస్ కార్డ్ చూపించలేదేంటి?
అంటే నాన్న, నీకు ఆందోళన కలిగించే విషయాలు ఏవి డాక్టర్ గారు చెప్పొద్దన్నారు కదా, అందుకే చూపించలేదు.
ఏడ్చినట్టుంది, స్కూల్కి టైం అవుతుంది, వెళ్ళు.
పిల్లలు సైలెన్స్. పిల్లలు, అమ్మా నాన్న గొప్ప వాళ్ళ లేదంటే టీచర్స్ గొప్ప వాళ్ళ చెప్పండి?
టీచర్సే గొప్పవాళ్ళు.
అవునా? ఎలాగో చెప్పు.
మా అమ్మ నాన్న కథ చెప్తే నా ఒక్కడికే నిద్ర వస్తుంది. మీరు పాఠం చెప్తే క్లాస్ అందరికీ నిద్ర వస్తుంది.
వస్తుంది వస్తుంది. బాగా చదవకపోతే మీకు ముందుందిరా ముసల పండుగ.
సార్, ఆ పండగకి సెలవిస్తారా?